తిరుమలలో గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం ఎన్నో మెరుగైన కార్యక్రమాలు చేసింది అవన్నీ పక్కన పెట్టి దుష్ప్రచారం చేయడం కోసం మామీద నింద మోపడం కోసం రాజకీయ లబ్ధికోసం స్వార్థ ప్రయోజనాల కోసం ఆరోపణలు చేస్తున్నారు చంద్రబాబు మతి భ్రమించి మాట్లాడారో కావాలని మాట్లాడారో గాని చాలా ఘోరంగా మాట్లాడారు నారా చంద్రబాబు నాయుడుగాని ఇంకా వేరే ఎవరైతే దీనిమీద మాట్లాడారో వాళ్లు స్పందించాలి ఆధారాలు ఏమైనా ఉంటే నిరూపించాలి లేదంటే తప్పకుండా పరువు నష్టం దావా వేస్తాం వైవి సుబ్బారెడ్డి గారు ఎంపీ మాజీ టీటీడీ చైర్మన్ చంద్రబాబు నాయుడు గారి ఎవరైతే మాట్లాడారో దీనిపై వాళ్ళు స్పందించాలి వాళ్ళ దగ్గరేమన్నా ఆధారాలు ఉంటే నిరూపించాలి లేకపోతే తప్పకుండా దీనిపై డిఫర్మేషన్ దానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం ఇక్కడేదో మన హైకోర్టులోనో ఇంకో హైకోర్టులోనే కాకుండా ఎందుకంటే స్వామివారి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి దీన్ని అవసరమైతే సుప్రీంకోర్టులో కూడా దీనిపై కేసేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోండి ఇవే కాదు ఇట్లా ఆరోపణ చేసేదానికి ఆలోచిస్తున్నారు కానీ గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం చేసిన మెరుగైన కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టి వీళ్ళు దుష్ప్రచారం చేయటం కోసం మా మీద నింద మోపటం కోసం రాజకీయ లబ్ధి కోసం స్వార్థ ప్రయోజనాల కోసం ఆరోపణలు చేసే కార్యక్రమం ఇంతటి ఘోరమైన ఆరోపణలు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నారు అదేవిధంగా విజిలెన్స్ కమిషన్ విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ అని నోటీసులు ఇచ్చారు అందరికీ మాకు ఇచ్చారు మిగతా ఆఫీసర్లు కూడా ఎవరెవరికి ఇచ్చారో నాకు ఇచ్చినప్పుడు మేము చెప్పాం ఆఫీసర్లు మాకు రాస్తున్నారు మా దగ్గర ఈ ఉంటుంది నేను ఎప్పుడో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా ఆ వాళ్ళ దగ్గర అడిగిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉండదు రికార్డ్ ఏదైనా పంపిస్తే ఏ నిర్ణయమైనా ఎట్లా తీసుకున్నాం ఏందో చెప్తామంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు ఇవన్నీ బోర్డు డిసిషన్స్ బోర్డులో డిసిషన్ తీసి ప్రతి నిర్ణయం బోర్డులో తీసుకుంది బోర్డు సభ్యులు బోర్డు సభ్యులతో పాటు ఎక్స్కప్షివ్ మెంబర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్నారు అన్నీ తీసుకున్నాం అన్ని న్యాయాలు తీసుకోవడం జరిగింది ఇంప్లిమెంట్ చేసే ఆఫీసర్లు వాళ్ళ ప్రేమ ఏమి లేకుండా పేపర్లో వస్తుంది నిన్నో మొన్నో ఒక పేపర్లో విజిలెన్స్ రిపోర్ట్ అయిపోయింది ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పి పేపర్ రైటింగ్ సో ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే చూడండి దాని మీద కూడా ఈరోజు కోర్టుకి వెళ్తున్నాం సో వీటన్నిటిపై నిగ్గు తెలిసే కార్యక్రమం చేస్తాం దీనిపై తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మతి భ్రమించి మాట్లాడారా కావాలని మాట్లాడారా ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు దీనిపై వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నారు